అది తిరుపతిలో పేరు ప్రఖ్యాతలున్న స్కూల్. చదువు చెప్పడంలో, డిసిప్లిన్ నేర్పటంలో దాని తర్వాతే మరే స్కూలైనా అని చుట్టుపక్కల పేరు. అలాంటి ఆ స్కూల్లో ప్రస్తుతం వాతావరణం వేడివేడిగా ఉంది. ఏదో ఘోరం జరిగిపోయినట్లు ప్రిన్సిపాల్ తన గదిలో అటు ఇటు తిరుగుతున్నాడు. అప్పటికే ఆ ఘోరానికి కారణమైన కుర్రాడి తల్లిదండ్రులకు, బాధితురాలి తల్లిదండ్రులకు కబురు వెళ్ళింది. చూస్తుండగానే బిరబిరమంటూ రెండు కార్లు ఆ స్కూల్ ఆవరణలోకి వచ్చాయి. అందులో నుండి రెండు జంటలు దిగి ప్రిన్సిపాల్ గది వైపు నడిచారు. ఇలా అర్జెంటుగా రమ్మనటంతో ఏం జరిగిందో అని హడావిడిగా వచ్చారు. అక్కడ ప్రిన్సిపాల్ గదిలో తమ పిల్లలు క్షేమంగా కనబడటంతో వారి భయం కాస్త తగ్గింది. పిల్లలిద్దరూ తమ తమ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లారు. ఏమైంది? ఎందుకు అర్జెంటుగా రమ్మన్నారు? కూతుర్ని దగ్గరకు తీసుకుంటూ అంది ఆ పాప తల్లి. ప్రిన్సిపాల్ కూడా సీట్ నుండి లేచి ఆ పాప ఉన్న వైపు వచ్చేశాడు. నేను మీ పక్షమే అన్నట్లు. మళ్ళీ ఏం చేశావురా అంటున్నాడు కుర్రాడి తండ్రి. మీ వాడు ఈ అమ్మాయికి లవ్ లెటర్ రాశాడు గంభీరంగా చెప్పాడు ప్రిన్సిపాల్ తండ్రితో. ఉలిక్కిపడింది పాప తల్లి. కాసేపటికి తేరుకుని, మూడో క్లాస్ పిల్లాడు లవ్ లెటర్ రాయటమా? అంటే నేను అబద్ధం చెప్తున్నానంటారా? ఇదిగో చూడండి అంటూ ఒక కాగితం చూపించాడు ప్రిన్సిపాల్. అందులో చిన్నపిల్లల దస్తూరితో కలర్ పెన్సిల్తో I love you అని రాసి ఉంది. నేను చెప్పలా వాడికి పట్టుమని మూడు ముక్కల కంటే రాసే తెలివిలేదని, ఆ మూడు ముక్కల్నే లవ్ లెటర్ అంటారని మీరు టీకా తాత్పర్యం చెప్పి ఇంత పబ్లిసిటీ ఇవ్వాలా? కొడుకు తరపున వకాల్తా తీసుకుంటూ అన్నాడు ఆ తండ్రి. అమ్మాయి తల్లి ఆ మాటలు పట్టించుకోకుండా కుర్రాడిని దగ్గరకు రమ్మని పిలిచింది. ఏ బెరుకు లేకుండా ఆమె దగ్గరకు వెళ్ళాడు కుర్రాడు. దీని మీనింగ్ ఏంటో తెలుసా? కుర్రాడు రాసిన మాటలను చూపిస్తూ అడిగిందామె. తెలుసు, మొన్ననే ఒక సినిమాలో చూసా. పెళ్లి చేసుకునే ముందు ఇలా చెప్పుకుంటారు చెప్పాడు కుర్రాడు. అంటే మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అడిగిందామె. ఇప్పుడు కాదు, నేను పెద్దయ్యాక. కొద్దిగా నిట్టూర్చింది పిల్ల తల్లి బతికించావన్నట్లు చూసి. మరి అడిగేదేదో పెద్దయ్యాకే అడగొచ్చుగా. మా నాన్నకి ట్రాన్స్ఫర్ అయింది, నేను ఈ స్కూల్ నుండి వెళ్ళిపోతున్నాను, అందుకే ఆలస్యం చేయకుండా ఇప్పుడే అడిగాను తన రీజన్ చెప్పాడు కుర్రాడు. మీకు ట్రాన్స్ఫర్ అయిందా? ఇక్కడ ఉండి ఉంటే నేనే మీ వాడిని సస్పెండ్ చేద్దామనుకున్నాను అని అన్నాడు ప్రిన్సిపాల్. మూడో క్లాస్ పిల్లాడిని సస్పెండ్ చేయడం ఏమిటండి అసహ్యంగా? టీసీ ఇప్పించండి, ఎలానూ వేరే ఊరెళ్ళిపోతున్నాం అన్నాడు పిల్లాడి తండ్రి. మా అమ్మాయికి కూడా టీసీ కావాలి అంది పిల్ల తల్లి. అయ్యో మీరెందుకు స్కూల్ మారటం అంటూ బాధపడ్డాడు ప్రిన్సిపాల్. అబ్బే మీ స్కూల్ నచ్చక కాదండి, మాకు కూడా ట్రాన్స్ఫర్ అయింది, వేరే ఊరు వెళ్తున్నాం అందుకు అందామే. తర్వాత కుర్రాడి వైపు తిరిగి, నువ్వు పెద్దయ్యాక కూడా మా అమ్మాయి నీకు నచ్చుతుందని గ్యారంటీ ఏంటి? ఇంకా అందమైన అమ్మాయిలు నీకు పరిచయం కావచ్చుగా అంది సరదాగా. అలా జరగదా ఆంటీ? అప్పటికీ అచ్చు తను మీలా ఉంటుంది, మీరిప్పుడు బాగున్నారుగా అన్నాడు వాడు. ఆ మాటలకు అందరూ షాక్ తిన్నారు. ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాక దిక్కులు చూస్తున్న అందర్నీ దబ్బన్న శబ్దం ధ్యాస మరలించింది. ఆ శబ్దం ప్రిన్సిపల్ స్పృహ తప్పి కింద పట్టం వల్ల వచ్చిందని అర్థమై సబ్జెక్టు డీవియేట్ అయ్యింది. ఒరే నువ్విట్రా అంటూ పిల్లాన్ని బరున తన దగ్గరకు లాక్కుని సారీ మేడం అన్నాడు కుర్రాడి తండ్రి పాప తల్లితో. పాప తల్లి ఒకంత అడ్మైరింగ్గా కుర్రాడిని చూస్తూ పర్లేదండే అంది. వైస్ ప్రిన్సిపాల్ పడిపోయిన ప్రిన్సిపాల్ మొహం మీద నీళ్లు చల్లాడు.
అయినా లేవని ప్రిన్సిపాల్ వైపు జాలిగా చూస్తూ, మీ పిల్లల టీసీలు మీ ఇంటికి పంపించే ఏర్పాటు నేను చేస్తాను. ఈయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక మీరు దయచేస్తారా అన్నాడతను. 20 ఏళ్ల తరువాత అది జరిగింది. ఆ అమ్మాయే నా ఫస్ట్ క్రష్, తనే నా లాస్ట్ క్రష్ కావాలని కోరుకుంటున్నాను చెప్పాడు అనిల్ తన స్నేహితుడు ప్రకాష్తో. వాళ్ళిద్దరూ కాఫీ షాప్లో కూర్చుని ఉన్నారు. అనిల్ అందంగా ఉంటాడు, మంచి హోదా ఉన్న ఉద్యోగంలో ఉన్నాడు. అందుకే అతని స్నేహం కోసం పాకులాడే అమ్మాయిల సంఖ్య కూడా ఎక్కువే. కానీ అనిల్ ఎవరినీ దగ్గరకు చేరనివ్వడు. కారణం ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. మరీ బలవంతం చేయడంతో ఇప్పుడు ఈ స్నేహితుడికి ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. ఇంతకాలం నీకు ఒకంత చాదస్తం అనుకున్నాను, కానీ మరీ ఇంత అనుకోలేదు అని నిట్టూర్చి, కనీసం ఆ అమ్మాయి పేరైనా తెలుసా సాలోచనగా అడిగాడు ప్రకాష్. అదొక్కటే తెలుసు, ఆమె పేరు దేవయాని. ఆ అమ్మాయి కోసం ఎన్నో రకాలుగా వెతికాను. కనీసం వాళ్ళు ఆ ఊరి నుండి ట్రాన్స్ఫర్ మీద ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియలేదు. అఫ్కోర్స్ అది తెలిసినా ఉపయోగం లేదనుకో, ఆ తర్వాత వాళ్ళు మరిన్ని ఊర్లు మారి ఉంటారో అన్నాడు అనిల్. నీలాంటి వాడే ఎవడో మబ్బుల్లో నీళ్లను చూసి చేతిలో నీళ్లను వలకబోసుకున్నాడంట. నువ్వు ఆ అమ్మాయిని చూసింది తిరుపతిలో, ఇప్పుడున్నది ఢిల్లీలో. ఆ అమ్మాయి ఊర్లో ఉండే ఛాన్స్ లక్షల్లో ఒకటి, ఉన్నా నీకు కనిపించే ఛాన్స్ కోట్లలో ఒకటి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆచూకీ దొరకలేదని చెప్తున్నావు. ఇన్నాళ్లలో దొరకని దేవయాని ఇప్పుడు ఎక్కడి నుండి ఊడిపడుతుంది? నా మాట విని జరగని విషయాన్ని పట్టుకుని వేలాడకుండా నీకోసం పడిచేస్తున్న వాళ్ళలో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకో. ఇంత మంచి సలహా ఇచ్చినందుకు thanks నిరసనగా అంటూ బయటికి నడిచాడు అనిల్. ఉన్న మాట చెప్తే అలానే ఉంటుందిలే, తను కూడా మరోవైపు వెళ్తూ అన్నాడు ప్రకాష్. అనిల్ అక్కడి నుండి 100 మీటర్ల దూరంలో ఉన్న జన్ఫడ్ అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్కి వచ్చాడు. ప్లాట్ఫామ్ 1 మీద నిలబడి 5 నిమిషాలు ఎదురు చూడగానే ఓల్డ్ ఫరీదాబాద్ వెళ్లాల్సిన ట్రైన్ వచ్చింది. ఎప్పుడూ లేనిది ఆ రోజు కంపార్ట్మెంట్ ఖాళీగా కనిపించింది. కంపార్ట్మెంట్ పొడవునా ఉన్న సైడ్ సీట్ మీద కూర్చున్నాడు. ట్రైన్ బయలుదేరింది. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడతను. ఎప్పుడు కాస్త ఖాళీ సమయం దొరికినా అతని ఆలోచనలు టక్కున ఒక దిక్కుకే వెళ్తాయి. అది దేవయాని వైపు. ఆమె తనకు పరిచయమైనట్లు, ఆమె కూడా తన కోసం ఎదురుచూస్తున్నట్లు ఊహించుకుంటుంటాడు. నిజంగా దేవయాని తనకు దొరికితే రకరకాల సిచ్యువేషన్లో తనెలా ప్రవర్తించాలో రిహార్సల్స్ వేసుకుంటూ ఉంటాడతను. నెహ్రూ ప్లేస్ స్టేషన్లో ట్రైన్ ఆగడంతో ఫ్యాంటసీ చెదిరిపోయింది. తన స్టేషన్ ఇంకా రాలేదని నిర్ధారించుకుని తిరిగి ఊహలోకి వెళ్ళాడు అనిల్. ఈసారి ఇద్దరూ శోభనం గదిలో ఉన్నారు. అందంగా అలంకరించిన పాన్పు మీద కూర్చుని అతను ఆత్రంగా ఎదురుచూస్తుంటే ఎట్టకేలకు లోపలకు వచ్చింది దేవయాని. ఆమె కట్టుకున్న తెల్లచీర మరగ కాచిన పాల రంగులో ఉంది. ఆమె శరీరం మంచి గంధంలో మేగడ కలిసిన రంగులో ఉంది. ఆ రెంటి కాంబినేషన్ చూస్తేనే తిమ్మిరెక్కిపోతుంది అతనికి. చీర రంగు, శరీర ఛాయల్లో ఏది బాగుందో తేల్చుకోలేకపోతున్నాడతను.
ఇంతలో ఏదో కలకలం వినిపించి ఇక తన ఫ్యాంటసీని కంటిన్యూ చేయలేక కళ్ళు తెరిచాడు అనిల్. ట్రైన్ ఓక్లా స్టేషన్లో ఆగి తిరిగి బయలుదేరబోతుంది. ప్లాట్ఫారం మీద ఒక అమ్మాయిల గుంపు కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. అందరి మధ్యలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లా ఉందో అమ్మాయి. వేరే వాళ్ళ తలలో అడ్డు రావడంతో ఆ అమ్మాయి మొహం మాత్రం ఇంకా అతనికి కనిపించలేదు. తిరిగి కళ్ళు మూసుకోబోతుంటే ఎవరో ఆ అమ్మాయిని దేవయాని అని సంబోధించడం వినిపించింది. ఆమెను కలుసుకోవడానికి కిందకు దిగాలి అనుకున్న అతను తలుపుల వైపు దూకాడు. కానీ అప్పటికే అవి మూసుకున్నాయి. ట్రైన్ బయలుదేరింది. చేసేదేం లేక కదిలిపోతున్న ట్రైన్ అద్దాల నుండి ఆ గుంపునే చూస్తుండిపోయాడు. ఇక వాళ్ళు కనుమరుగు కాబోతున్న ఆఖరి క్షణంలో దేవయానికి అతనికి ఉన్న అడ్డు తొలగింది. ఆమె చూపు అతని చూపుతో కలిసింది. ఒక్క క్షణం ఆ కళ్ళలో కలవరం, వెంటనే మెరుపు మెరవటం అనిల్ దృష్టి పదాన్ని దాటిపోలేదు. ఎస్, ఈ అమ్మాయే నా దేవయాని అని అతని మనసు 101 సార్లు చెప్తుంది. కానీ చూస్తూ ఉండటం తప్ప మరేమీ చేయలేక నిస్సహాయంగా మిగిలిపోయాడతను. ఒకసారి ప్రకాష్కి విషయం తెలిసాక దాన్ని ఇంకొకరికి చెప్పకుండా ఆపటం ఎవరి తరమూ కాదు. ప్రస్తుతం అనిల్ ఫస్ట్ క్రష్ కథ ఆఫీస్లో తెలిసిపోయింది. పైగా ఆ అమ్మాయి ఢిల్లీలోనే ఓక్లా ప్రాంతంలో ఉంటుందని తెలిసాక ఆఫీస్ అంతా రెండు గ్రూపులుగా విడిపోయింది. అమ్మాయిలంతా మూతి ముడుచుకుని దూరంగా వెళ్ళిపోతే అబ్బాయిలు మాత్రం ఎలా అయినా దేవయాన్ని అనిల్తో కలపాలని స్థిర నిశ్చయానికొచ్చారు. అందుకు గాను ఒక టీం ఫామ్ చేశారు. ప్రస్తుతం ఆ టీం సమావేశమై దేవయాని ఆచూకీ ఎలా పట్టుకోవాలనే విషయం చర్చిస్తుంది. వారి అనాలిసిస్ ఎలా సాగిందంటే, ఆ అమ్మాయికి కూడా అనిల్ వయసే ఉంటుంది కాబట్టి ఈ పాటికి చదువు పూర్తయి ఉంటుంది. ఉంటే ఇంట్లో ఖాళీగా ఉండాలి, లేదు ఉద్యోగం చేస్తూ ఉండాలి. ఆ రోజు రైల్వే ప్లాట్ఫారం మీద చూసిన ఫ్రెండ్స్ సర్కిల్ని బట్టి ఆమె ఉద్యోగం చేస్తుందని అనిపిస్తుంది. ఉద్యోగం అంటే ఢిల్లీలో ఎక్కడైనా కావచ్చు కాబట్టి ఓక్లా ప్రాంతంలో ఆఫీసులు వెతికి ఉపయోగం ఉండదు. ఆ రోజు ఇక్కడ ట్రైన్ దిగిందంటే బహుశా ఇక్కడే నివాసం ఉండి ఉంటుంది. అలా అనుకున్న తర్వాత ఆ ఏరియాలో ఉన్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ అన్నీ వెతకడం మొదలుపెట్టారు. ఒకరిద్దరు దేవయానులు తగిలారు, కానీ వారెవరూ అనిల్ వెతుకుతున్న అమ్మాయిలు కాదు. 4 రోజుల్లో ఆ రూటు మూసుకుపోయింది. ఇక ఇంటింటి సర్వే మొదలుపెట్టారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో దేవయాని అనే పేరు గల అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని అడగడం మొదలెట్టారు. కొంతమంది అవునో కాదో వెంటనే చెప్పేవారు. కొంతమంది మాత్రం మీకెందుకు, నేనెందుకు చెప్పాలి, అసలు కథ ఏమిటి అని అన్ని వివరాలు తెలుసుకుని కానీ చెప్పడం లేదు. ఈ ప్రక్రియలో కాస్త కలిసొచ్చిన అంశం ఏదన్నా ఉందంటే అది దేవయాని పేరు కామన్ కాకపోవటమే. అయితే వారి ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఎక్కడా అనిల్ కోరుకున్న దేవయాని జాడ కనిపించలేదు. అయినా అనిల్ టీము నిరుత్సాహం దరిచేరనివ్వలేదు. న్యూస్ పేపర్లలో పాంప్లెట్లు పెట్టి పంచారు. వీధి దుకాణాల్లో కంప్యూటర్ ప్రింట్లు తగిలించారు. రెంటల్ బ్రోకర్లకి కమిషన్ ఆశ చూపారు. FM రేడియోలో చెప్పించారు. అయినా కాలం కలిసి రాలేదు. పోనీ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేస్తే అన్నాడు అనిల్.
ఏ పేపర్లో అని వేస్తాం? మనం యాడ్ వేసిన పేపర్ దేవయాని తెప్పిస్తుందని గ్యారంటీ ఏముంది అన్నాడు ప్రకాష్. ఆ అమ్మాయి తెలుగు అమ్మాయి, మరోసారి వారికి గుర్తు చేశాడు అనిల్. అయితే అన్నాడు ప్రకాష్. తెలుగు పేపర్లో వేస్తే చాలు సింపుల్గా చెప్పాడు అనిల్. ఢిల్లీలో తెలుగు పేపర్ చదవని తెలుగు వాళ్ళు తక్కువ. అందరూ ఆ ఐడియాని మెచ్చుకున్నారు. యాడ్ మ్యాటర్ డిసైడ్ చేయండి అన్నాడు ప్రకాష్. అందరూ తలా ఒక సలహా చెప్పారు. అన్నీ కాదని అనిల్ ఒకటి ఫైనల్ చేశాడు. దేవయాని వేలికి అనిల్ ఉంగరం తొడుగుతుంటే వారి కలయిక కోసం కష్టపడ్డ టీం మొత్తం చప్పట్లు కొట్టింది. తెలుగు పేపర్లో యాడ్ ఇచ్చిన గంటలోపు అనిల్కి ఫోన్ వచ్చింది. అటువైపు మాట్లాడుతుంది దేవయాని వాళ్ళ అమ్మ. 5 నిమిషాల సంభాషణ తర్వాత అంతా కొలిక్కి వచ్చింది. ఏ ఇబ్బంది లేకుండా వారిద్దరి ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు జరిగిపోయాయి. అనిల్ దేవయాని కోసం ఎంత ఆరాటపడ్డాడో దేవయాని కూడా అతని కోసం అంతే ఆశపడిందని తర్వాత తెలిసింది. ఎప్పటికైనా అనిల్ కలుస్తాడన్న ఆశతో ఎన్నో సంబంధాలు వద్దనుకుందట. వెళ్ళిపోతున్న ట్రైన్ నుండి ఆమెను అనిల్ చూసి గుర్తుపట్టినప్పుడు తను కూడా అతన్ని గుర్తుపట్టిందంట. ఈ విషయాలన్నీ తర్వాత అనిల్ ప్రకాష్తో చెప్తే వాడొక పిచ్చి నవ్వు నవ్వి, 2 మైనస్లు ఒక ప్లస్ అయినట్టు ఇద్దరు పిచ్చివాళ్ళు కలిస్తే ఇద్దరికీ పిచ్చి తగ్గుతుందేమోలే అన్నాడు. తర్వాత దేవయాని అమ్మ ఒంటరిగా ఉన్న సమయం చూసి ఆమె దగ్గరికి వెళ్ళిన ప్రకాష్, ఆంటీ వీడికి పిచ్చి అని నేను ఎప్పుడో డిసైడ్ అయిపోయాను, మీ అమ్మాయికి మీరైనా నచ్చచెప్పి ఉండాల్సింది కదా అన్నాడు. అలా ఎలా కుదురుతుందబ్బాయి, ఎప్పటికైనా తన కోసం అనిల్ వస్తాడని మా అమ్మాయికి చెప్పి ఎంకరేజ్ చేసిందే నేనైతే అంది ఆవిడ. వాళ్ళిద్దరూ అంటే ఒకరినొకరు ప్రేమించుకున్నారు కాబట్టి ఎప్పటికైనా కలుసుకుంటామని నమ్మకం ఉందనుకుందాం. మీకేమిటంటీ వాడి మీద అంత నమ్మకం అడిగాడు ప్రకాష్. మా ఆయన కాకుండా నా అందాన్ని పోగిన ఏకైక వ్యక్తి తనే చెప్పింది. అదేదో చిన్నతనం చేష్టలే ఆంటీ, దాన్ని పట్టుకుని ఇప్పుడు కూడా అంటూ ఏదో అనబోతున్న ప్రకాష్ వాగ్దాటిని ఆపి అతని చేతిలో అనిల్ ఇచ్చిన యాడ్ ఉన్న తెలుగు పేపర్ పెట్టింది ఆవిడ. మరోసారి యాడ్ చూశాడు ప్రకాష్. 2 దశాబ్దాల క్రితం కనిపించిన తిరుపతి ఆంటీ, ఆ రోజు మీ అందాన్ని చూసి మీ అమ్మాయికి I love you చెప్పాను. ఇప్పుడు మీరు ఢిల్లీలో ఎక్కడో ఉన్నారని తెలుసు. మీ అమ్మాయికి I love you చెప్పడానికి ఇప్పటికైనా పర్మిషన్ ఇస్తారా అని ఉంది అందులో. కింద అనిల్ ఫోన్ నెంబర్ ఇచ్చాడు. అది చూసిన ప్రకాష్కి అప్పుడు అర్థమైంది ఒక పొగడ్త ఎంత మంచి చేయగలదో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.